అండి, welcome to my channel. నేను ఈరోజు RRB Group D 2025 latest news తీసుకొస్తున్నాను. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే కోర్టు కేసు ఏమైందని అడుగుతున్నారు. అయితే కోర్టు కేసు మనందరికీ తెలుసు, క్యాట్ దగ్గర అనేది ఉంది. అయితే ప్రజెంట్ వరకు ఏంటంటే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే మనకి ప్రొవైడ్ చేయలేదు. చాలామంది యూట్యూబర్స్ అనేది వ్యూస్ గురించి అనేది ఫేక్ అనేది పెడుతున్నారు. దానివల్ల చాలామంది అన్నది సఫర్ అవుతున్నారు. అయితే మనకి ఎప్పటికల్లా కోర్టు కేసు అవుతుందంటే ఆగస్ట్ ఎండ్ కల్లా అయితే ఖచ్చితంగా అయితే మనకి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సెకండ్ క్వశ్చన్ ఏమంటున్నారంటే ఎగ్జామ్ డేట్ ఎప్పుడు? అయితే ఆగస్టులో అయితే సెప్టెంబర్లో మనకి ఎలాంటి ఏదో ఒక నోటిఫికేషన్ అయితే ఇస్తారు. ఖచ్చితంగా అక్టోబర్ ఎండ్ అంటే చివరిన లేదా నవంబర్ మధ్య అయితే మనకి ఖచ్చితంగా ఎగ్జామ్ గురించి అయితే డేట్స్ అయితే ఇచ్చేస్తారు. కాబట్టి మీరు అనేది రెడీగా ఉండడం మంచిది. ఇంకోటి లాస్ట్ క్వశ్చన్ ఏమంటున్నారంటే ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే సాధిస్తామా లేదని అని అంటున్నారు. నియర్లీ మనకి ఏటేటి ఉన్నాయి, సెప్టెంబర్, అక్టోబర్ అండ్ నవంబర్, ఓకేనా, 3 మంత్స్ ఉన్నాయి. అంటే నియర్లీ మన దగ్గర 90 డేస్ ఉన్నాయి అనుకోండి. మనం every day 1 mark, just 1 mark మనం నేర్చుకుంటే 90 డేస్కి మనకి ఎంత అవుతాయి అంటే నియర్లీ 90. కానీ మనకి ఎంత కావాలి, 70+ స్కోర్ చేస్తే సరిపోతుంది. అంటే మనం డైలీ ఒక మార్క్ నేర్చుకొని అంటే ఒక 2 మంత్స్ కన్సిస్టెంట్గా ఒక 60 మార్క్స్ నేర్చుకుంటే మనం ఉన్నది లాస్ట్ 1 మంత్ అన్నది మనం రివిజన్ చేసుకున్నా సరే, ఒకవేళ రివిజన్ చేసుకున్నా సరే ఈజీగా 60 వస్తాయి. కానీ మనకు cut off maximum highest marks ఎంత ఉంటాయంటే 70. కాబట్టి ఇంకొంచెం ఎఫర్ట్ పెట్టి బాగా చేసుకుంటే 70+ స్కోర్ చేస్తే మాత్రం మీకు ఖచ్చితంగా అయితే జాబ్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ నేను చాలా వీడియోస్ అనేది మ్యాథ్స్ మీద, రీజనింగ్ మీద చేశాను. ఒకవేళ ఒకసారి వెళ్ళి చూడండి, మీకు నచ్చితే ఖచ్చితంగా లాస్ట్ వరకు చూసి ఎలాగుందో కామెంట్ చేయండి. Thank you friends.